శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానంద లహరిలో ఈరోజు ముప్పై శ్లోకానికి వచ్చాం. ముప్పై శ్లోకం. వస్త్రోధూత విదౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధవాత్మతాన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్ బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో. వస్త్రోధూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధవాత్మతాన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తమయి చేత్ బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో. ఈ ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు ముందు శ్లోకంలో ఏమో త్రికరణ శుద్ధిగా స్వామికి అర్చన చేయాలని చెప్పి ప్రార్థన చేయాలని చెప్పి చెప్పాడు. అది కూడా కృపా కటాక్ష వీక్షణాలు తన మీద పడాలని కోరుకున్నాడు. ఇప్పుడు ఈ శ్లోకానికి వచ్చేసరికి భగవంతుడికి మనం ఉపచారాలు చేయాలి. ఆ ఉపచారాలు చేయడానికి నేనంతటి వాణ్ణి అని తన వినయాన్ని ప్రదర్శిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ముందు పిలుస్తున్నాడు, పశుపతే. స్వామి నువ్వెవరివి? పశుపతివి, పశువులకు పతి. పశువులెవరు? మనమే. మనమే ఈ సంసారం అనే గుంజకు అహంకార మమకారాన్ని పాసాలు వేసి బంధించబడ్డవాళ్ళం. అటువంటి మనల్ని మనకు పతి కాబట్టి ఆ పాసాలు తీయగల శక్తి ఎవరికి ఉంది? ఆయనకే ఉంది. కాబట్టి పశుపతే.
స్వామిన్, స్వామిన్ అన్నింటినీ స్వాధీనంలో ఉంచుకున్నవాడు, అన్ని లోకాలు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. అటువంటి ఓ ప్రభు త్రిలోకీ గురో, మూడు లోకాలకి గురువు, అన్ని లోకాలకి గురువైనవాడు, దక్షిణామూర్తిగా అన్ని లోకాలకి ఆ బ్రహ్మ విద్యను ప్రసాదించినవాడు. అటువంటి ఓ స్వామి శుశ్రూషాం కరవాణితే. ఇంకా గురువైన వాళ్ళకి ఏం చేయాలి? మనం శుశ్రూష చేయాలి, శిష్యులమై ఆయనకు సేవ చేయాలి. స్వామి, నువ్వేమో దక్షిణామూర్తిగా వచ్చి మాకు జ్ఞానాన్ని ఉపదేశం చేశావు, కానీ నీకెలా సేవలు చేయాలి? శుశ్రూషాం కరవాణితే, నీకు శుశ్రూష చేయాలి, శిష్యులమై నీకు సేవలు చేయాలి. చేయాలంటే నీకు ఉపచారాలు చేయాలి కదా. మామూలుగా మనం పూజలు చేయాలంటే ఏం చేస్తాం? ఉపచారాలు చేస్తాం. ఏం చేస్తాం? ధూప దీప నైవేద్యాలు, గంధం పుష్పం, పంచ ఉపచారాలు, లేదా పదహారు ఉపచారాలు, లేదా అరవై నాలుగు ఉపచారాలు, లేదా నూట ఎనిమిది, ఇంకా పెంచుకుంటుంటే ఎంతవరకైనా ఉంటాయి. ఆ విధంగా నీకు ఉపచారాలు చెయ్యాల. కానీ స్వామి, ఎలా పూజ చేయాలి నీకు? నేను ఏ విధంగా చేయగలను? నీకు చేయడం కష్టం. ఎందుకు? నువ్వు విశ్వమంతా వ్యాపించిన వాడివి, ఒక చోట స్థిరంగా ఉన్నవాడివా ఏమన్నా? నీకు రూపముందా? రూపం లేదు. నిరాకార తత్వంతో విశ్వమంతా వ్యాపించిపోయినావు. అటువంటి నీకు ఎలా పూజ చేయాలి నేను? నేను ఇప్పుడు పూజ చేయాలంటే నీకు వస్త్రం సమర్పిద్దాం అనుకున్నాను అనుకో, ఎలా వస్త్రం సంపాది ఇవ్వాలి నీకు విశ్వమంతా వ్యాపించిన వాడికి? కాబట్టి వస్త్రోధూత విధౌ, వస్త్రం తీసుకొచ్చి నీకు ఇస్తామనుకుంటే నీకెలా ఇవ్వాలి? విశ్వమంతా వ్యాపించిన వాడికి ఎంత వస్త్రం నేత నెయ్యాలా, ఎట్లా ఇవ్వాలి నీకు? కాబట్టి దానికన్నా నీకు సహజంగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఈ విశ్వంలో. ఎవరు? సహస్రకరత, అనంతమైన చేతులతో కాంతిని ప్రసరింపజేయగలటువంటి ఆ సూర్య భగవానుడైతే విశ్వమంతా వ్యాపించిన నీకు తన కాంతి కిరణాలతో వస్త్రాన్ని సమర్పించగలడు. అతనికి మాత్రమే సాధ్యం నీకు వస్త్రం ఇవ్వాలంటే. ఇంకా పుష్పార్చనే విష్ణుత, స్వామి నీకు పూజ చేద్దామంటే విశ్వమంతా వ్యాపించిన నీకు ఎన్ని పూలు తేవాలా, ఎలా చేయాలి? సాధ్యమా మానవులైన మాకు? కానీ విష్ణుమూర్తికి సాధ్యం. ఎందువల్ల? విశ్వం విష్ణు, విశ్వమే, విశ్వమంతా వ్యాపించిన వాడు విష్ణువు. కాబట్టి ఆ విష్ణువు ఒక్కడే నీకు పూలు సమర్పించగలడు, వ్యాపించిన వాడు కాబట్టి. అంతటా ఆయన వ్యాపించున్నాడు కాబట్టి నీకు పూలు సమర్పించగలడు.
గంధే గంధవహాత్మతాన్నపచనే, గంధం పోన్లే నీకు గంధం పూద్దామా అంటే విశ్వమంతా వ్యాపించింది నీకు ఎక్కడ పూయాలి గంధం, ఎలా పూయాలి అసలు, సాధ్యమా? కానీ ఆ గంధం పూసేవాడు ఒకడున్నారు. ఎవరు? గంధేవహాత్మతాన్, గంధవహుడు అయినటువంటి ఆ వాయుదేవుడు. వాయుదేవుడు అంతా వ్యాపిస్తూ ఉంటాడు, అంతటికీ వాసన వెదజల్లుతూ ఉంటాడు. ఆయనైతే నీకు గంధం పోయగలడు, ఆ సామర్థ్యం ఆయనకు ఒక్కడికే ఉంది. ఇంకా అన్నపచనే, పోన్ నీకు బాగా అన్నం వండి పెడదామా అంటే ఎన్ని గుండిగలు అన్నం వండాలి నీకు, ఎంత వండితే సరిపోతుంది అంతటా వ్యాపించిన వాడికి. కాబట్టి దీనికి సరిపోయిన వాడు ఎవరంటే బర్హిర్ముఖాధ్యక్షత, ఆ అగ్నిదేవుడైతే సరిపోతాడు. ఆయనైతే హవిస్సుల రూపంలో నీకు ఆహారాన్ని తీసుకొచ్చి అంతటా వ్యాపించిన నీకు అందరి దేవుళ్ళకు కూడా ఇచ్చేవాడు ఆయనే కదా. ఆయనైతే నీకు తెచ్చి ఇవ్వగలడు అన్నం హవిస్సు రూపంలో, మిగతా ఎవరికి సాధ్యమయ్యే విషయం కాదు ఇది. ఇంకా పాత్రే కాంచన గర్భతాస్తమై చేద్, మంచి బంగారు పాత్ర ఇద్దామంటే ఆ పాత్ర కూడా ఇవ్వగలవాడు ఎవరంటే కాంచన గర్భత. కాంచన గర్భుడు ఎవరు? బంగారు బంగారాన్ని హిరణ్య గర్భుడు ఎవరంటే బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడైతే నీకు ఇవ్వగలడు. అస్థిమై చేద్, కానీ నా వల్ల ఎక్కడవుతుందయ్యా? మయి నా యందు ఈ గుణాలేం లేవు. ఆ వాయుదేవుడిలాగా లేను, ఆ సూర్యుడిలాగా లేను, ఆ విష్ణుమూర్తిలాగా లేను, ఆ యొక్క బ్రహ్మదేవుడిలాగా లేను, అగ్నిదేవుడిలాగా లేనయ్యా నేను. నేను ఎక్కడ ఇచ్చేది నీకు ఈ ఉపచారాలు? నేను ఎక్కడ చేసేది? నేను నేను తగిన వాణ్ణి కాదు, నా వల్ల కాదు. నువ్వో బాలేందు చూడమణి, బాలేందు చూడమణి, ఆ నెలవంకను ధరించి ఉన్నావు శిరస్సు మీద. అటువంటి చూడ నీ చూడమణి నీ జటాజూటంలో పైన బాలేందు చూడమణి, ఆ బాల ఇంద్రుడు, ఇంద్రుడు అంటే చంద్రుడు, ఆ సన్నని రేఖతో కూడి ఆ బాల ఇంద్ర ఇంద్రుడిని ధరి చంద్రుడిని ధరించి ఉన్నావు. అటువంటి ఓ స్వామి, నాకు శక్తి లేదు, నువ్వేమో ఉపదేశం చేయడానికి సిద్ధపడ్డావు, నా గురువుగా వచ్చావు, దక్షిణామూర్తిగా వచ్చావు, అంతటా వ్యాపించిన వాడికి నీకు శుశ్రూష చేద్దామంటే నేను చేయలేకపోతున్నాను. నీకు సేవ చేస్తే కదా నాకు వస్తుంది ఫలితం, నేను చేయలేనే. చేసిన వాళ్ళంతా అక్కడ ఉన్నారు, వాళ్ళంతా చేశారు కాబట్టి వాళ్ళు అంత గొప్పగా ఇస్తున్నారు కానుకలు నీకు, నీకు ఉపచారాలు బాగా చేస్తున్నారు వాళ్ళు. నేను ఎక్కడ చేసేదయ్యా, నా వల్ల ఎక్కడవుతుంది అని అడుగుతున్నారు. వస్త్రోధూత విధౌ సహస్రకరత, తన అనంతమైన చేతులతో, కరత అంటే కరములను చేతులు, సహస్రం అంటే వెయ్యి, కానీ అనంతం అని అర్థం. మనం చూస్తూనే ఉన్నాం విశ్వంలో సూర్య భగవానుడి యొక్క కాంతి అనేక కిరణాలతో వ్యాపించిపోతోంది. కాబట్టి అటువంటి వాడే వస్త్రం ఇవ్వగలుగుతాడు, అది ఒక అర్థం. అసలు ఆ సూర్యుడికి అక్కడ ఆయన సూర్యుడు ఎలా అయ్యాడు? అసలు సూర్య భగవానుడు కాశీనగరంలో తపస్సు చేశాడు శివుడి కోసంగా. తపస్సు చేస్తే ఆయన తపస్సుకు మెచ్చి ఆయన్ని గ్రహమండలానికి అధిపతిని చేశాడు శివుడు. ఆ సూర్యుడిగా సూర్యమండలాన్ని సృష్టించి ఆయనకి అధ్యక్షుడిగా చేసిన వాడు ఎవరైనా, గ్రహమండలానికి అధ్యక్షుడిగా చేసిన వాడు శివుడు. కాబట్టి ఆయన తపస్సు చేసి ఆ శక్తి పొందాడు. తన అనంతమైన కిరణాలతో నిన్ను చుట్టుకునేంత శక్తి ఆయనకు వచ్చేసింది. విశ్వమంతా నువ్వు వ్యాపించున్నావు, విశ్వమంతా వ్యాపించింది నీకు తన యొక్క అనంతమైన కిరణాలతో నీకు వస్త్రాన్ని సమర్పిస్తున్నాడు రోజు ప్రతిరోజు. అంతటి భాగ్యం ఆయన కలిగింది. కానీ నేను అంతటి వాణ్ణి కాదే. ఇంకా పుష్పార్చనే విష్ణుత, పుష్పార్చనే విష్ణుత, ఆ విష్ణుదేవుడు నీకు పూజ చేశాడు. ఎలా చేశాడు ఆయన? ఒకసారి విష్ణుమూర్తి ఆయన తపస్సు చేశాడు శివుణ్ణి ఆరాధించడం కోసంగా రోజు వెయ్యిన్ని ఎనిమిది పూలు తెచ్చి పూజ చేసేవాడు. సహస్ర సహస్రనామాలతో పూజ చేసేవాడు ఆయన. వెయ్యిన్ని ఎనిమిది నామాలతో పూజ చేస్తుంటే ఒకరోజు ఒక రెండు పూలు తగ్గిపోయినాయి. ఆయనేమో పూజ కూర్చునేసాడు, ఇంక లేయడానికి లేదు, రెండు పూలు తగ్గిపోయినాయి. అప్పుడు ఆయన ఆలోచించాడు, ఎలా పూజలో లోపం ఉండకూడదని చెప్పేసి ఆయన ఏం చేశాడు, వెంటనే పుండరీకాక్షుడు నా పేరు, నా తామరరేకుల వంటి కళ్ళు కదా అని చెప్పి తన కన్ను తీసేసి వెంటనే ఆయనకు సమర్పించేశాడు. ఇంకో కన్ను తీయబోతున్నాడు, వెంటనే వచ్చి శివుడు చేయబట్టుకున్నాడు. ఏమయ్యా ఈ భక్తి, ఇంత భక్త్యా? మరి ఉండొచ్చు భక్తి, కళ్ళే అర్పించేంత భక్త్యా అని మళ్ళీ ఆయన కళ్ళు ఆయనకి ఇప్పించాడు. ఇచ్చి ఆయనకు సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. కాబట్టి ఆ విష్ణుమూర్తి అయితే పూజ చేయగలడు పుష్పాలతో, ఎందుకు? తన కళ్ళే అర్పించి పూజ చేసినవాడు, ఆయనకైతే సాధ్యం, మాకెక్కడ సాధ్యం అవుతున్నది? గంధే గంధవహాత్మతాన్, ఆ గంధవహుడు, ఆ విష్ణు వాయుదేవుడు వ్యాపించిపోయినవాడు, వ్యాపించిపోయినవాడు కాబట్టి ఆయన శివుడి కోసం తపస్సు చేసిన వాడే వాయుదేవుడు కూడా. వాళ్ళంతా నీ భక్తులు కాబట్టి ఆయన కూడా నీకు వచ్చి, ఆయన పేరే గంధవహుడు, గంధాన్ని మోసుకొని తిరిగేవాడు కాబట్టి ఆయన వచ్చి నీకు ఎంతటా వ్యాపించింది గంధం పూయగలడు, చేయగలడు, ఆ సుగంధ ద్రవ్యాలు నీకు అర్పించగలడు. మేము ఎక్కడ చేస్తాం, మాకెక్కడుంది ఆ శక్తి?
అన్న పచనే, అన్నం వండాలంటే నీకే నీకెంత వండాలా విశ్వమంతా వ్యాపించిన వాడికి. దీనికి సరైన వాడు ఎవరంటే బర్హిర్ముఖాధ్యక్షత. బర్హిముఖుడు ఎవరు? అగ్నిదేవుడు. ఆ అగ్నిదేవుడు మాత్రమే నీకు ఇవ్వగలడు. ఆ అగ్ని ఎక్కడో ఉందా? నీ శరీరంలో మూడో కన్నుగా కూర్చో ఉన్నాడు. కాబట్టి ఆయనైతే నీకు హాయిగా వంట చేసి పెట్టగలడు. మేము ఎక్కడ పెట్టగలుగుతాం? ఆయనలాగా మాకు ఎక్కడ సాధ్యం అవుతుంది? అయ్యే పని నాది. పాత్రే కాంచన గర్భతాస్తి మై చేద్. స్వామి పాత్ర, ఆ బ్రహ్మదేవుడు కాంచన గర్భుడు, ఆ హిరణ్య గర్భుడు ఎవరు? ఆ బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడి తలకాయే నీ కపాలమే నీ చేతిలో పాత్ర అయింది. ఆయన యొక్క ఐదో తలకాయ తీసావు నువ్వు. తీసేసినప్పుడు ఆ తలకాయ వచ్చి ఆ పుర్రె అట్లే నీ చేతిలో అతుక్కుపోయింది. అతుక్కుపోయేసరికి ఏమైపోయింది? ఆయనదే ఒక పా భిక్షా పాత్ర అయిపోయింది. నీకు అందరూ ఏం చెప్పారు? భిక్షం ఎత్తుకో, అప్పుడు ఎక్కడ ఏ ఏ యొక్క తీర్థయాత్రకు పోయినప్పుడు ఎక్కడ ఎవరు నీకు దాన దానం చేస్తే భిక్షం వేస్తే ఊడిపోతుందో అప్పుడు పోతుంది నీ పా ఈ పాపం బ్రహ్మహత్య పాతకం అని చెప్పారు. అప్పుడు ఆ రుద్రుడు అంతటా తిరిగాడు భిక్షం ఎత్తుకుంటూ. ఆ అన్నపూర్ణాదేవి ఏం మొదలుపెట్టాడు భిక్షం ఎత్తుకోవడం. మొట్టమొదట ఆది భిక్షు ఆయన భిక్షం ఎత్తుకున్నాడు. అంతటా తిరిగి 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 తిరిగేసి ఆ బదరీ కేదార్ దగ్గరికి వచ్చేసరికి విష్ణుమూర్తి వచ్చి నిలబడ్డాడు. భిక్షం వేశాడు. విష్ణుమూర్తి వేయంగానే ఆ కపాలం జారి కింద పడిపోయింది. కాబట్టి అప్పటిదాకా కాంచన గర్భుడి యొక్క శిరస్సు ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలో ఉంది పాత్రలాగా. కాబట్టి ఆయనంటే బ్రహ్మదేవుడి యొక్క బ్రహ్మత్వం వచ్చినవాడు. ఆయన తలకాయ నీకు నీ చేతిలో పాత్ర అయింది, ఆయన కాబట్టి అయింది. మాలాంటి వాళ్ళకి ఎవరికి సాధ్యం అవుతుంది? ఇది అయ్యే పనేనా? కాబట్టి అస్థి మై చేద్, మై నాయందు ఇటువంటివి ఏవి లేవు. అంత శక్తి నాకు లేదు, అంత పూజలు నాకు లేవు, అంత ఇదిగా నేను చేయలేదు. కాబట్టి నా వల్ల కాదు అది. నీకు శుశ్రూష చేయాలని నాకు ఇష్టంగానే ఉంది, పూజ చేయాలని నాకు కూడా ఇష్టంగానే ఉంది, కానీ అంత స్థాయిలో నేను చేయలేను. వాళ్ళు చేసినంత స్థాయిలో నేను చేయలేను స్వామి. అంత ఉపచారాలు నేను చేయలేను. వాళ్ళు ఎంత బాగా చేశారు చూడు. వాళ్ళందరూ ఒక ఎత్తు అయితే బాలేందు చూడమణి, నీకు ఇంకా అలంకారంగా చంద్రవంక వచ్చి కూర్చోంది. ఆ చంద్రుడు ఎవరు? ఆయన కాశీనగరంలో నీకోసం తపస్సు చేశాడు.
అంతటే తపస్సు చేశాడు ఆయన. ఆ సోమనాథ్లో సోమనాథుని దగ్గర తపస్సు చేశాడు చంద్రుడు. తపస్సు చేసి వరం పొందాడు. ఏం వరం? ఆయన శిరస్సు మీద నెలవంకలా కూర్చునే భాగ్యం పొందాడు. మరి నేను అట్లా కూడా నేను చేయలేను, ఆ ఆ భక్తి కూడా నాకు లేదు. ఇంకెలా నీకు శుశ్రూష చేయాలయ్యా? శుశ్రూషాం కరవాణితే, నా చేతులతో నేను ఎలా పూజ చేయాలి నీకు? వాళ్ళంతా అంత బాగా చేశారు, అంత బాగా నేను చేయలేను. ఆ విధంగా నువ్వు జగద్గురు, లోకానికంతా గురువే, త్రిలోకీ గురో, అందరికీ గురువే నువ్వు. వాళ్ళందరికీ మార్గదర్శకం చేసావు. వాళ్ళందరూ నీ మార్గాన్ని అనుసరించి వాళ్ళు ఆ విధంగా పదవులు పొందేశారు. నక్షత్ర మండలానికే అధిపతి అయ్యాడు చంద్రుడు, గ్రహమండలానికే అధిపతి అయ్యాడు సూర్యుడు. ఆ విధంగా వాళ్ళు ప సంపాదించేశారు నీ అనుగ్రహంతో. కానీ నేనెప్పుడు అవుతాను ఆ విధంగా? నేను ఆ విధంగా నీకు అర్పించగలను అసలు? నేనెప్పుడు సూర్యుడంతటి వాడిని అవుతాను? నేనెప్పుడు విష్ణుమూర్తి అంతటి భక్తి కలిగిన వాడిని అవుతాను? నేనెప్పుడు ఆ వాయువు అంత భక్తి కలిగిన వాడిని అవుతాను? నేనెప్పుడు అగ్ని అంతటి భక్తుడిని అవుతాను? నేనెప్పుడు ఆ బ్రహ్మ యొక్క ఆ బ్రహ్మత్వం కలిగే స్థితికి నేను ఎప్పుడు వస్తాను? నేనెప్పుడు ఆ చంద్రుడిలాగా తపస్సు చేస్తాను? ఎప్పుడు స్వామి? ఇది సాధ్యమయ్యే విషయమేనా? అవి సాధించేది ఎప్పుడు? నేను వాళ్ళలాగా నీకు అర్పించేది ఎప్పుడు? నేనెప్పుడు వాళ్ళలాగా నీకు శుశ్రూష చేసేది? అంతటి భాగ్యం నాకెప్పుడు తండ్రి? కానీ నువ్వు అనుకుంటే ఇవన్నీ సాధ్యం. ఎందుకని? చంద్రుడికే ఇచ్చిన వాడివి, గురువు భార్యనే ఇది చేసిన వాడికి, ద్రోహం చేసిన వాడికి, తపస్సుకు మెచ్చి నెలవంకగా ధరించిన వాడివి, తపశ్శక్తిని మెచ్చి భక్తికి మెచ్చి అలాంటి వాడివి నాలాంటి అల్పుడికి నాకు కూడా ఇవ్వగలవు. నాకు కూడా సూర్యుడు ఎంత శక్తి ఇవ్వగలవు, విష్ణుమూర్తి ఎంత శక్తి ఇవ్వగలవు, ఆ యొక్క వాయువు ఎంత శక్తి ఇవ్వగలవు, అలాగే అగ్ని ఎంత శక్తి ఇవ్వగలవు, ఆ బ్రహ్మదేవుడు ఎంత శక్తి నాకు ఇవ్వగలవు. అది నీ చేతిలోనే ఉంది. నువ్వు అనుకుంటే స్వామివి నువ్వు, సర్వం నేను నీ ఆధీనంలో ఉన్నాయి కాబట్టి నువ్వు ఇవ్వగలవు నాకు. స్వామిన్ పశుపతే, నా పశుత్వం పోయిందనుకో, అహంకారం మమకారం పోయిందనుకో, అప్పుడు నేను ఎదురిగి అవన్నీ పొందుతాను. అటువంటి భాగ్యం నాకు కూడా వస్తుంది. కానీ అది నీ అనుగ్రహంతో రావాల్సిందే. కాబట్టి స్వామి అనుగ్రహించు అంటే తన అహంకారాన్ని తీసేసి చెప్తున్నాడు. స్వామి నేను అంత బాగా నేను పూజ చేయలేను, అసమర్థుణ్ణి, భూమి మీద పుట్టినవాణ్ణి అని తన వినయాన్ని ప్రకటిస్తూ బా గురువుగా ఆయన శుశ్రూష చేయాలని తీవ్రమైన కోరికను తెలియజేస్తూ, ఆ కోరిక తీరాలంటే ఆ భగవంతు యొక్క అనుగ్రహమే ఉండాలని కోరుకుంటూ ఈ శివానందలహరిలో ఈ ముప్పై శ్లోకంలో ఈ విధంగా ఇన్ని విశేషాలు చెప్పారు భగవత్పాదులు. ఈరోజు మనం శివానందలహరిలో ముప్పై శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.